కాశీబుగ్గ ప్రమాద స్థలికి సంబంధించి అక్కడికి ఇప్పటికే మంత్రి నారా లోకేష్, హోంమంత్రి అనిత, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అక్కడికి చేరుకున్నారు. ప్రమాద వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి బాలు సిద్ధంగా ఉన్నారు.
శ్రీకాకుళం పలాసలో జరిగినటువంటి ఘటనా స్థల ప్రాంతానికి ఇప్పుడే మంత్రి లోకేష్ తో పాటు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, హోంమంత్రి అనిత చేరుకున్నారు. పడిన ఘటనా స్థలంలో స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ కలెక్టర్ని వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రమాదం జరిగిన తీరు, ప్రమాదం ఎలా సంభవించింది అనే దానిపై వివరాలు చేస్తున్నారు. అసలు ఆలయం నిర్వాహకులు, ఆలయం నిర్వాహకు సంబంధించినటువంటి ఎలాంటి అనుమతులు ఇచ్చారనే దానిపై అయితే చేస్తున్నారు. మరోవైపు హాస్పిటల్ వద్ద అయితే ఇప్పటివరకే ఎవరైతే మృతి చెందారో, మృతి చెందిన సంబంధించినటువంటి మృతులందరినీ మృతదేహాలన్నీ కూడా 9 మృతదేహాలని పోస్ట్ మార్టం చేసి వారి వారి స్వస్థలాలు పంపించడంతో పాటు దహన ఖర్చుల కింద ఇప్పటికే స్టేట్ గవర్నమెంట్ ఒక్కొక్కరికి స్థానిక ఎంఆర్ఓతో 10,000 రూపాయల వరకు ఇచ్చారు. మొత్తం ఘటనలో 35 మంది వరకు గాయాల పాలవగా అందులో 19 మంది కొంచెం ఎక్కువ గాయాలయ్యాయి. ముగ్గురు పరిస్థితి కొంత విషమంగా ఉందని చెప్తున్నారు. అయితే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే శిరీష మాత్రం వారి కూడా సేఫ్ జోన్ లోనే ఉన్నారని చెప్తున్నారు. అయితే ఆ ముగ్గురిని కూడా వేరే శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఆసుపత్రిలో తరలించారు. మరి కాసేపట్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో పలాసలో ఉన్నటువంటి ఆసుపత్రి, అక్కడికి లోకేష్ తో పాటు మా మంత్రి అనిత వీళ్ళందరూ కూడా వచ్చి చర్యలు సంబంధించి వారిని పరామర్శించినారు. దాంతో పాటు వారిని ఆదుకునే కార్యక్రమం అయితే చేసేందుకైతే ఏర్పాట్లు అయితే చేశారు.
బాలు అంటే ఆలయ నిర్వాహకులతో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తారా మంత్రి నారా లోకేష్? ఎందుకంటే ఇంత ప్రమాదానికి కారణమైన ఆలయానికి సంబంధించి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఆలయ నిర్వాహకులను ఏమైనా కలిసే అవకాశం ఉందా?
ఆలయ నిర్వాహకుడు ఒకే వ్యక్తి, ఆయన సుమారు 90 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తి కావడంతో ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. అయితే ఆయనతో మాట్లాడే వస్తుంది. మరోవైపు పోలీస్ అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే ఏదైతే ఈ కేసుకు సంబంధించిన కేసు నమోదు చేసి దాని ప్రకారం దర్యాప్తు అయితే చేస్తున్నారు.
బాలు, ఇంకా ఎంతసేపు ఆ ఆలయంలో పర్యటించే అవకాశం ఉంది? అక్కడ ఏ అంశాలు పరిశీలించే అవకాశం ఉంది? అధికారుల నుంచి ఎటువంటి వివరాలు మంత్రి నారా లోకేష్ తెలుసుకుంటున్నారు? అధికారులు ఏం చెప్తూ ఉన్నారు?
డైరెక్ట్ గా బాధితుల్ని పరామర్శిస్తారని చెప్పేసి మొదలు అధికారులకి చెప్పారు. దాంతో అధికారులంతా కూడా హాస్పిటల్ వద్ద అరేంజ్మెంట్ చేశారు. అయితే ఘటనా స్థలాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పి చెప్పడంతో కలెక్టర్, ఎస్పీ కూడా స్వయంగా అక్కడికి వెళ్ళారు. ఆ మంత్రుల బృందంతో కలిసి అక్కడ మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరొక 2-3 నిమిషాల్లోనే లోకేష్ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే మీడియాతో ఏమైనా మాట్లాడే అవకాశం కనిపిస్తోందా? స్థానిక అధికార యంత్రాంగం కావచ్చు, లేదంటే స్థానికులు కావచ్చు, అక్కడకు చేరుకున్నారా?
మీడియాతో మాట్లాడిన
వారు ఏ వెర్షన్ వినిపించే అవకాశం ఉంది?
స్థానికులుగానే అటు సిపిఐ సంబంధించినటువంటి కొంతమంది కూడా వచ్చి న్యాయం చేయాలని చెప్పేసి అయితే కోరుతా ఉన్నారు. మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వారికి పూర్తిగా పరిహారం అందించాలని చెప్పేసి అయితే వారంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Balu. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం కాశీబుగ్గ ఆలయానికి, ఏదైతే ప్రమాదానికి కారణమైన ఆలయానికి మంత్రి నారా లోకేష్, అలాగే హోంమంత్రి అనిత, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, స్థానిక ఎమ్మెల్యే శిరీష వీరంతా కూడా అక్కడకు చేరుకున్న సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యేతో పాటు అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడకు చేరుకుంది. ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఏ రకంగా ఇక్కడ ఏర్పాట్లున్నాయి, ఎంతమంది భక్తులు ఇక్కడకు ఒక్కసారిగా చేరుకున్నారు, ఇవన్నీ కూడా వారు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆలయ పరిసర ప్రాంతాలన్నీ కూడా మంత్రి లోకేష్ అంతా అబ్జర్వ్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎక్కడ ఈ ప్రమాద ఘటన జరిగింది, ప్రమాద తీవ్రతకు కారణాలేంటి, ఇవన్నీ కూడా మంత్రి నారా లోకేష్ తెలుసుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరోవైపు ఇప్పటికే అక్కడకు ఉన్నతాధికారులందరూ చేరుకున్నారు, ప్రమాదానికి గల కారణాలు వివరిస్తూ ఉన్నారు. మరోవైపు ఆలయ నిర్వాహకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతం ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే, అంటే ప్రమాదం జరిగిన ఘటన తెలిసిన వెంటనే కూడా కూటమి ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. ఎవరైతే ఈ ప్రమాదానికి బాధ్యులో వారందరి మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఆ దిశగానే క్షేత్రస్థాయిలో దర్యాప్తు కూడా కొనసాగుతోంది. మరోవైపు హుటాహుటిన ఏపీ మంత్రి నారా లోకేష్ అలాగే హోంమంత్రి అనిత ఆలయ పరిసరాలకు చేరుకున్నారు. కాశీబుగ్గ ఆలయానికి చేరుకున్నారు. అక్కడ తొక్కిసలాట ఘటనకు కారణాలు తెలుసుకుంటున్నారు. అధికారులు వారికి అన్ని వివరాలు తెలియజేస్తూ ఉన్నారు. ఏ స్థాయిలో భక్తుల తాకిడి అక్కడకు అధికంగా వచ్చింది, భక్తుల తాకిడి తర్వాత తోపులాట కాస్త తొక్కిసలాటగా ఏ రకంగా దారితీసింది, అక్కడ ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా అధికార యంత్రాంగం మంత్రులకు వివరిస్తున్న దృశ్యాలు ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని కూడా మంత్రి నారా లోకేష్ పరామర్శించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం క్రిటికల్గా ఉన్న వారిని శ్రీకాకుళంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి ఇప్పటికే వారికి అక్కడ చికిత్స కొనసాగుతోంది. ఇతరులకు పలాసలోనే చికిత్స కొనసాగుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. కాశీబుగ్గ తొక్కిసలాటలో ఇప్పటికే 9 మంది మృతి చెందడంతో యావత్ దేశం ఒక్కసారిగా షాక్కు గురైంది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఇప్పటికే స్పందించారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ ప్రమాద ఘటనకు సంబంధించి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఏపీ సీఎం చంద్రబాబు పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇప్పటికే ఆ రకంగానే పోలీసు యంత్రాంగం దర్యాప్తు చేపడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. కొద్దిసేపటి క్రితమే మంత్రి నారా లోకేష్, హోంమంత్రి అనిత, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రమాద స్థలికి చేరుకున్నారు. ఆలయమంతా కూడా పరిశీలిస్తూ ఉన్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం అంతా కూడా ఈ ప్రమాదానికి గల కారణాలేంటి, ఇంత తీవ్ర స్థాయిలో ప్రమాదం జరగడానికి దారితీసిన అంశాలేంటి, ఒక్కసారిగా వేల మంది భక్తులు ఆలయానికి చేరుకోవడం, అంటే ఇంతలా ఊహించని విధంగా భక్తులు రావడంతో ఈ ప్రమాదం జరిగింది, ఇవన్నీ కూడా వారు మంత్రులకు వివరిస్తున్న దృశ్యాలు అయితే ప్రస్తుతం మన స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం.